పెద్దవాళ్ళందరికీ కూడా మూడు వేల నుంచి నాలుగు వేలు చేసిన పెన్షన్ chandrababu naidu గారు.
బాగానే వస్తుంది కానీ అయ్యా, ఆయన చేసే పనులన్నీ ఇప్పుడు కరెంటు పెంచాడా జగన్ గారు?
ఎవరు?
మరి ఆ పద్ది పెంచాడు కదా, మాకు ఇచ్చినట్టే ఇస్తున్నాడు, మళ్ళీ మా డబ్బులు మాకే అప్పు చెబుతున్నాడు.
అవును,
అదేగా మాకు తెలిసిపోయింది తెలిసిపోయింది.
ఇదంతా తెలిసిపోయింది మీకు, తెలిసే ఓట్
ఒక ఆమె ఓట్లకు వస్తే మేము ఆయనకే వేస్తామమ్మా, chandrababu naidu గారికి వేస్తాము అని గట్టిగా చెప్పాం.
చంద్రబాబు గారు వేస్తామని చెప్పి.
ఆమె ఇప్పుడు కూడా వచ్చింది, ఆమె చెప్పమన్నా చెబుతాం.
సో మొత్తం మీద అంటే కొంత మార్పు అయితే కనపడుతుందా? గతంలో రేట్లు పెరిగిపోయి, బస్సు ఛార్జీలు పెరిగిపోయి.
మార్పు అయితే కాపాడుతుంది కానీ అయ్యగారు, బస్సులు మాత్రం అట్ట వేయొద్దు, ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్టు సత్తారు. బస్సు మాత్రం అట్ట వేయొద్దు.
మరి అది హామీల్లో ఒకటి ఉచిత, ఇప్పుడు ఉచిత మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అంటే కాదమ్మా, ఇప్పుడు ఊరు నుంచి పట్నంకి వెళ్ళి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉంటారు, ఊరు నుంచి పట్నంకి వెళ్ళి ఉద్యోగాలు చేసే ఆడపిల్లలు ఉంటారు, అలాంటి వాళ్ళకి ఉపయోగమే కదా.
అంటే పెద్దదాన్ని నేను నేను అన్నానని కాదు, అసలు ఇక మగవాళ్ళు లెక్క చేయరు, బస్సులు ఓరన వేయొద్దు.
ఏదంటావు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఖర్చుల విషయం కానీ అన్నీ కూడా ఇబ్బందులు పడ్డాం. తర్వాత ఇప్పుడు chandrababu naidu గారు వచ్చిన తర్వాత పెన్షన్ విధానం కానివ్వండి, లేకపోతే ఇసుక విధానం కానివ్వండి, మహిళలకి ప్రధానంగా ఆయన ఇచ్చిన హామీ ఉచిత బస్సు ప్రయాణం, మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానని చెప్పి అన్నారు. ఇవన్నీ జరిగితే బాగుంటుంది అంటారా? ఎలా ఉంది పరి ఈ రెండు నెలల పరిపాలన చూస్తున్నారు కదా, ఎట్లా ఉంది?
బాగానే ఉందండి.
తెలుస్తుంది, తేడా తెలుస్తుంది అంటారా?
ఆ! తేడా తెలుస్తుంది.
ఏంటి, ఏం తేడా గమనించారు?
ఏం తేడా అంటే అన్నీ ఎక్కడికక్కడ అన్నీ ఎక్కడికక్కడ అన్నీ అంతకు ముందుల ప్రభుత్వం అంతా కొల్లగొట్టేయడం. మేము మా టీవీ బాగా ఫాలో చేస్తాం మహా న్యూస్. అసలు దాంట్లో ఒక్కొక్క రకంగా చూపిస్తుంటే అసలు అమ్మో! అంతంత చేసేసారా అనిపిస్తుంది మాకు.
ఒక అంటే వాళ్ళ బాధితులు అంతమంది మా మా పొలాలు తీసి మా స్థలాలు కబ్జా చేశారని చెప్పి పెద్ద లైన్ క్యూ కడుతుంటే మా పెద్దిరెడ్డి మంచోడు, మా వాళ్ళు మంచోడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు. నమ్ముతారమ్మా జనాలు, నమ్ముతారా?
ఏం నమ్మరండి. ఈ రకంగా ఈ రక ఈ రకంగా బయట పెడుతుంటే ఏ ఏ రకంగా నమ్ముతారు? అది.
ఆయన కొండలు కానీ లేకపోతే అక్కడ అక్కడ కట్టుకున్న ఇల్లు కానీ అవన్నీ చూసారమ్మా జనాలు, చూసారా?
అసలు ఆ! బాగా చూస్తున్నారండి. మహా న్యూస్ బాగా అసలు బాగా ఫాలోయింగ్ చేస్తున్నారు జనాలు మాత్రం. అసలు ఆయన వచ్చిన దగ్గర నుంచి కూడా రిషికొండ ప్యాలెస్ అసలు మొన్ననే అది బయట పెట్టింది.
అవును, ఋషికొండ ప్యాలెస్, ఋషికొండ,
అంతకుముందు అసలు మాకు అసలు తెలియనే తెలీదు.
అవును, ఎవరికీ తెలియదు.
అసలు ఒక్కొక్క జిల్లాలో ఇన్ని ఇన్ని ఎట్టా కట్టారు అసలు అందరికి ఆశ్చర్యం వేసిపోయింది.
అవును, అట్లాగే ఇక్కడ ఈ తాడేపల్లి ఇల్లు కూడా చూసారమ్మా? తాడేపల్లిలో పెద్ద పెద్ద గ్రిల్స్ కానీ.
చూసామండి. అవన్నీ టీవీలో చూపెడితేనే చూసాం మేము అన్నీ.
అవును, మరి ఈ ఈ డబ్బంతా ఎవరిదమ్మా?
ఆ!
ఈ డబ్బంతా ఎవరిది?
మన ప్రజా ప్రజలదే కదండీ.
జనాలు జనాలది కదా.
జనాలదే.
చెత్త పన్ను అని, ఆ పన్ను అని, ఈ పన్ను అని, ఆ బస్ ఛార్జీలు, ఈ కరెంటు బిల్లులు.
జనాలదే. ఆ సంవత్సరానికి ఒక పదివేలు జనాలు పడేస్తే మిగతా మనం దోసుకుని తిందాంలే అనే ఉద్దేశంతో అట్టా చేసుంటారు.
మరి జనాలకు తెలియదా? ఆ మాత్రం పిచ్చోళ్ళు జనాలకు తెలియదు అంటావా?
జనాలకి తెలిసే కదా మెదలకుండా సైలెంట్‌గా ఓట్లేసేసింది.
అంటే ఆలోచించేసారు జనాలు అయితే ఖచ్చితంగా వాళ్ళకి వాస్తవం తెలుసు ఏం జరిగిందనేది.
ఆ! తెలిసింది. కాపోతే ఎప్పుడు చూపించాలో టాలెంట్ అప్పుడు చూపించారు జనాలందరూ.
అవును, వాళ్ళ అవకాశం కోసం వాళ్ళు కూడా బటన్ నొక్కడం కోసం ఎదురుగా ఎదురు చూశారు.
ఎదురు చూసారు. అంతే.
ఇప్పుడు ఈ రెండు నెలల నుంచి కూడా అమ్మ chandrababu naidu గారి పరిపాలన, అలాగే pawan kalyan గారు కొంచెం జనాల్లోకి వెళ్ళడం, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి వెళ్ళి పెన్షన్లు ఇవ్వడం ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది. చాలా బాగుంది.
ఇలాగే కదా ప్రజలకి సాయం సాయం చేయాలంటే ఇదే కదా చేయాలి.
చాలా బాగుంది. ఒకసారి మీరు తీస్తే నేను నిజాలు చెప్తాను కొన్ని.
అది
సో ఈ ఖచ్చితంగా chandrababu naidu ప్రభుత్వానికి జగన్ ప్రభుత్వం తేడా ఉందంటారు, తెలుస్తుంది.
తేడా ఉంది, చాలా తేడా ఉంది. పిల్లలు ముందర ఉద్యోగాలు వస్తే చాలండి, మేము అసలు ఇది చాలా బాధపడుతున్నాం. పిల్లలు బాగా చదివి చదివించుకొని చదివించుకొని పిల్లలకి ఉద్యోగాలు వస్తే మాకు అది ఉంటే చాలండి, అసలు మా కష్టానికి ఫలితం దక్కుద్ది.
చదివించుకొని వాళ్ళకు ఉద్యోగాలు లేక, పరిశ్రమలు లేక. బాబాయ్, గతంలో అమరావతి కానీ లేకపోతే రోడ్ల పరిస్థితి కానీ ఏమీ చేయలే జగన్మోహన్ రెడ్డి.
అమరావతి కానీ ఏమి చేయలేదు,
గత ఐదేళ్లలో ఎలా ఉంది బాబాయ్ పరిస్థితి?
బాగోలా, అంత అధ్వానంగానే ఉంది, బాగోలా. ఇప్పుడు
ఒక సాధారణ గ్రామవాసిగా ఈ తర్వాత ఇప్పుడు చంద్రబాబు వచ్చిన తర్వాత ఈ రెండు నెలల నుంచి ఎట్లుందంటావు?
బాగుంది, బాగుంది.
ఏం బాగుందంటావు?
పెన్షన్లు కానీ ఇప్పుడు చేసే అభివృద్ధి కానీ ఇసుక ఇసుక కూడా ఎవరైనా దొరికెళ్తున్నారు.
ఇసుక.
అప్పుడు తొలకెళ్తానికి లేదు, ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడు మీరు ఒక రైతుగా ఈ రోజు గత గత ప్రభుత్వంలో ప్రతి కౌలు రైతుకు కూడా మేము ఏదో పెన్షన్లు ఇచ్చాం, అవి ఇచ్చాం ఇచ్చాం అన్నారు. నిజంగా అసలు అవన్నీ అందినయా జగన్ ప్రభుత్వంలో?
అందరూ అందరూ కొంతమందికి అది, కొంతమందికి అందలా.
కొంతమందికి రాలా. ఇప్పుడు chandrababu naidu గారు వచ్చాక రైతులకు మేలు చేస్తారంటావా?
చేస్తాడు చేస్తాడు, నమ్మకం ఉంది, చేస్తాడు.
నమ్మకం ఉంది. ఇప్పుడు ఎట్లుంది ప్రభుత్వం? రెండు నెలలుగా చూస్తున్నారు కదా.
బాగుంది, బాగుంది.
గతంలో ఖర్చులు అన్నీ పెరిగిపోయినాయి, అన్ని ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు చంద్రబాబు గారు బస్సు బస్సు ఫ్రీ అని కానీ, లేకపోతే ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ ఇవన్నీ ఇస్తే సామాన్యుడికి బాగుంటుందంటావు బాబాయ్?
బా బాగానే ఉంటుంది, ఊపిరి పీల్చుకున్నట్టే.
ఖర్చులు తగ్గుతాయి.
ఖర్చులు తగ్గుతాయి, ఊపిరి పీల్చుకున్నట్టే.
ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం బాగానే ఉందంటావు.
బాగానే ఉంది.
రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయాన వచ్చి పెన్షన్లు ఇవ్వడం ఎప్పుడైనా చూసావు బాబాయ్?
చూడలే చూడలే వీళ్ళు వారం బట్టే తెచ్చేసరికి ఈ ఒక్కరోజు ఇచ్చేసారు, రెండో రోజు కొద్ది గొప్ప దగ్గర తెచ్చారు.
అసలు వాలంటీర్లు లేకపోతే ఏం జరగదన్నారుగా, మరి వాలంటీర్ లేకుండానే చేశారు కానీ గ్రామ స్థాయిలోనే.
జరిగిందిగా జరిగిందిగా, బాగానే ఉందిగా, బాగా మంచిగానే ఇచ్చారు.
సో ప్రభుత్వం మార్పు అయితే కనపడుతుందంటావా?
మార్పు అయితే కనపడుతుంది, బాగానే ఉంది.